gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం నరదృష్టి తొలగాలంటే నిమ్మపండుతో దిష్టి తీస్తే అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. పండ్లలో నిమ్మపండుకు ఎప్పుడూ జీవముంటుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. మంగళప్రదానికి నిమ్మపండు ప్రతీక. నిమ్మపండు ఆరోగ్యరీత్యా మేలు చేయడంతో పాటు ఆధ్యాత్మిక పరంగానూ ఉపయోగపడుతోంది. నిమ్మలోని గుణాలు, దాన్ని ఉపయోగించడం ద్వారా ఆధ్యాత్మిక ప్రయోజనాలు తెలుసుకుందాం. పసుపు మంగళకరమైన రంగు. పసుపు రంగు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఈ రంగులో ఉండే నిమ్మపండు సకల శుభాలను అందిస్తుంది. అథర్వణ వేదంలో తొలుత దేవతలు ఆదిదేవతలకు పరిహార పూజ చేసేటప్పుడు నిమ్మపండును బలివ్వడం ఆనవాయితీ అని చెప్పబడుతోంది. అందుకు కారణమేమిటంటే నిమ్మపండును జీవపండుగా పిలవడమే. సజీవంగా ఎప్పుడూ ఉండే గుణం నిమ్మలో ఉంది. సైన్స్ పరంగా చూస్తే నిమ్మలో సిట్రస్ ఆమ్లాలు ఉన్నాయి. ఈ సిట్రిక్ యాసిడ్ క్రిమినాశినిగా పనిచేస్తోంది. పిత్త, కఫ వ్యాధులను నయం చేస్తోంది. నిమ్మ చెట్టు ఇంట్లో ఉంటే వైద్యుల వద్దకు వెళ్లాల్సిన అవసరం ఉండదని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అలాగే నిమ్మ పండును ఇంటి ప్రధాన ద్వారానికి కట్టి ఉంచితే నెగటివ్ ఎనర్జీ దూరమవుతుంది. నిమ్మను కట్ చేసి కుంకుమ అద్ది ఇంటి ద్వారానికి ఇరువైపులా ఉంచితే నెగటివ్ ఎనర్జీ దూరమవుతోంది. కంటి దృష్టి లోపాలు తొలగిపోతాయి. నిమ్మ పండుతో దిష్టి తీసివేయడం ద్వారా దృష్టి లోపాలు తీరిపోతాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రక్ష సర్వజగత్ రక్ష.